సుపరిచితుల్ని. ఇక్కడికి విచ్చేసినటువంటి తొగాపూర్, సర్జఖాన్పేట్, లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, రోటిబండ తాండా, బండమీన్ తాండా, ఈర్లపల్లి తాండా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అక్కలకు, అన్నలకు మీ అందరికీ తెలుసు ఈరోజు మనం ఈడ ఎందుకు కూర్చున్నాం ధర్నాకు అనేది విషయం. మన ప్రాంతంలో ఈ లగచర్ల, హకీంపేట్, పోలేపల్లి, రోటిబండ తాండా, ఈర్లపల్లి మధ్యన సుమారు 1300 ఎకరాలకు ఇప్పటికే పేపర్లో కూడా సర్వే నంబర్లతో సహా రైతుల పేర్లు రావడం జరిగింది. ల్యాండ్ పూలింగ్ చేస్తుంది ఈ ప్రభుత్వం. పక్కనే ఉన్నటువంటి దండం చెరువు kodangal నియోజకవర్గంలోనే అతిపెద్ద చెరువుల్లో ఐదు అతిపెద్ద చెరువులు తీసుకుంటే అందులో మూడో స్థానంలో ఉంటుంది. రేపొద్దున ఈ ప్రాంతంలో ఫార్మా కంపెనీలు ఏర్పాటు చేసి దండం చెరువులో హైదరాబాద్లో ఏ విధంగా అయితే మూసీనది ఉందో అదేవిధంగా ఈ ఫార్మా వేస్టేజ్ మొత్తం ఆ దండం చెరువులో నింపి ఆ ప్రాంతంలో సర్జఖాన్పేట్, ఈజీపూర్, తొగాపూర్, నాచారం వరకు కూడా ఈ pharma company విస్తరించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కంకణం కట్టుకున్నట్లు అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడికి వచ్చిన పోలీసు వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, వీడియోలు తీస్తున్నారు అన్న, స్ట్రైట్గా జూమ్ చేసి తీసుకోండి, ఇక్కడ భయపడేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఈ ప్రాంతం నీళ్లు తాగి ఈ ప్రాంత బిడ్డల ఓట్లతోటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎదిగిన నీకే అంతుంటే ఇదే గడ్డ మీద పుట్టిన మాకు మా బతుకులు ఈడ, మా చావులు ఈడ, అలాంటిది మా భూములు గుంజుకుంటే ఎట్లా ఊరుకుంటామని చెప్పేసి అనుకున్నాం ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు, మీరు గత